దేశమంతా సంచలనం రేపుతున్న కోల్కతా డాక్టర్ కేసులో అప్డేట్ ఇది. RG Kar Medical College మాజీ ప్రిన్సిపల్ Sandip Ghosh నివాసంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. తన హయాంలో మెడికల్ కాలేజీలో అవకతవకలకు సంబంధించి ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. అంతకుముందు ట్రైనీ డాక్టర్ అత్యాచారం కేసులో 15 రోజుల పాటు ఆయనను విచారించింది. మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ Sandip Ghosh సన్నిహితులైన ముగ్గురి నివాసాలపై అధికారులు దాడులు నిర్వహించారు. Sandip Ghosh ప్రస్తుతం సిబిఐ కస్టడీలో ఉన్నాడు. ఈ నెల 2న ఆయనను సిబిఐ అరెస్టు చేసింది. కోర్టు ఆయనకు 8 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఆగస్టు 9న కోల్కతాలోని RG Kar Medical College ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం జరిగింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ అత్యాచారం ఘటన జరిగిన కొన్ని గంటలకే కాలేజీ ప్రిన్సిపల్ పదవికి Sandip Ghosh రాజీనామా చేశారు. అయితే కొన్ని గంటల వ్యవధిలోనే ఆయనకు సీఎం మమతా బెనర్జీ ప్రభుత్వం మరో కీలక పదవి నియమించింది. కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన లైంగిక దాడి, హత్య కేసులో రోజుకో విషయం బయటకు వస్తూ సంచలనమవుతా ఉంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ శుక్రవారం మాజీ ప్రిన్సిపల్కి చెందిన పలు ప్రాంతాల్లో సోదాలు చేసింది. అందులో సందీప్ ఘోష్కి చెందిన సౌత్ 24 పరగణాస్ జిల్లా కెన్నింగ్లో విలాసవంతమైన బంగ్లా బయటపడింది. 2 ప్లాట్ల సమాచారం లభించింది. ఇది కాకుండా సందీప్ ఘోష్కు కోల్కతాలోని బెల్లేఘాట్లో 4 అంతస్తుల ఇల్లు కూడా ఉంది. ఈ నివాసంలోని గ్యారేజీలో ఈడీ అధికారులు కొత్త ఎస్యూవీని కూడా కనుగొన్నారు. కోల్కతా అత్యాచారం కేసులో మాజీ ప్రిన్సిపాల్ పాత్రపై సిబిఐ దర్యాప్తు చేస్తుంది. అదే సమయంలో ఆర్జీకర్ కాలేజీలో ఆర్థిక అవకతవకల కేసును సిబిఐతో పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా విచారిస్తుంది. బెలేఘాట్ ఐడి హాస్పిటల్కు అనుకుని ఉన్న భవనం కేర్టేకర్ ప్రకారం కొత్తగా నిర్మించిన 2 ప్లాట్లు సందీప్ ఘోష్కు చెందినవి. Sandip Ghosh గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక ప్లాట్ను కార్యాలయంగా, మూడో అంతస్తులో మరో ప్లాట్ను ఉపయోగిస్తున్నట్లు కేర్టేకర్ సూచించాడు. ఈ ప్లాట్ను Sandip Ghosh అప్పుడప్పుడు విజిట్ చేస్తాడని సమాచారం. పార్కింగ్ ఏరియాలో కొత్త ఎస్యూవీని పార్క్ చేశారు. ఇది 3-4 నెలల క్రితం కొనుగోలు చేశారని తెలుస్తోంది. Sandip Ghosh కొన్నిసార్లు ఈ వాహనాన్ని ఉపయోగించడం కనిపించింది. అయితే ఈ ప్లాట్లపై ఎలాంటి గుర్తింపు నేమ్ ప్లేట్లు లేవు. Sandip Ghosh తన గుర్తింపును దాచడానికి ఉద్దేశపూర్వకంగా ఈ ప్లాట్లలో తన పేరు నమోదు చేయకుండా తప్పించుకున్నాడని ఈడీ అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో భాగంగా సంబంధించిన సాక్షులు సంపాదించినట్లు సిబిఐ తెలిపింది. అలాగే సహనిందితులు డాక్టర్ సందీప్ ఘోష్కు ఉన్న నేరపూరిత సంబంధం ప్రభుత్వానికి నష్టం చేకూర్చగా అతడికి సహనిందితులకు మాత్రం లబ్ధి జరిగిందని వివరించింది. దీంతో ఒకవైపు సిబిఐ ఈడీ రైడ్లు, మరోవైపు సుప్రీం విచారణతో ఈ కేసు మరింత ఇంట్రెస్టింగ్గా మారుతోంది. కానీ నిజమైన దోషులకు శిక్ష పడేలా ఈ విచారణ సాగుతుందా లేదా అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిలో మొదలైన ప్రశ్న. సుప్రీంకోర్టు భద్రతపై టాస్క్ ఫోర్స్ని నియమించడం కొద్దిగా వైద్యులకు పాజిటివ్ తీర్పులాగా భావించిన కేసులోని దోషులకు ఎటువంటి శిక్ష పడుతుందనే ఉత్కంఠ మాత్రం అందరిలో ఉంది. మరి విచారణ ఏ విధంగా సాగుతుంది, దోషులకు శిక్ష పడటంలో కేసు విచారణ ఎంతవరకు తోడ్పడుతుంది అనే దానిపై మరిన్ని రోజుల్లో క్లారిటీ వస్తుంది. కోల్కతా మహిళా డాక్టర్ కేసుకు సంబంధించి రోజుకో ట్విస్ట్, అసలు నిజం ఏది, ఖచ్చితంగా ఏది జరిగినది అనేది ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ రానటువంటి పరిస్థితి ఉంది.
అయితే ఘటన జరిగిన తర్వాత కేసు వెలుగులోకి రాకముందు ఏం జరిగింది? కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ప్రిన్సిపాల్ Sandip Ghosh ఆస్తులపై జరిపిన సిబిఐ, ఈడీ సోదాలలో ఏ ఏ విషయాలు బయటపడ్డాయి? ఈ కేసులో సుప్రీం తీర్పు ఎలా ఉంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఘటన జరిగిన తర్వాత విషయాన్ని మహిళా డాక్టర్ ఫ్యామిలీకి చెప్పిన తర్వాత వాళ్ళతో పోలీసులు ప్రవర్తించిన తీరుపై మహిళా డాక్టర్ యొక్క అమ్మగారు చెప్పిన విషయాలు వింటే ఒక్కసారిగా గుండె తరుక్కుపోతుంది. ఆమె ఏం చెప్పిందంటే, మా దగ్గరికి పోలీసులు వచ్చి డబ్బులను ఆఫర్ చేశారని, కానీ మేము డబ్బులు తీసుకోవడానికి ఒప్పుకోలేదని, అసలు పోలీసులు తమకు ఎందుకు డబ్బులు ఆఫర్ చేశారని, అసలు ఎవరు ఏం తప్పు చేయకపోతే డబ్బులు ఎందుకు ఇవ్వజూపారని మహిళా డాక్టర్ యొక్క తల్లిగారు ప్రశ్నించింది. అయితే ఇప్పుడు ఈ కేసు అంతా Sandip Ghosh చుట్టూ తిరుగుతోంది. మెల్లమెల్లగా Sandip Ghosh చుట్టూ ఉచ్చు బిగిస్తుంది. ఎందుకంటే బయటకు వస్తున్న విషయాల ప్రతిదానిలోనూ Sandip Ghosh పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఆగస్టు 9వ తారీఖు అంటే ఘటన జరిగిన రోజు తర్వాతి రోజు అంటే ఆగస్టు 10వ తేదీ తారీఖున అక్కడ దెబ్బతిన్న రూమ్లో రిపేర్స్ చేయాలని ఆర్డర్స్ ఇచ్చాడు ప్రిన్సిపాల్ Sandip Ghosh. అక్కడ ఉన్న ఆధారాలను చెరిపివేయడం కోసమే ఈ ఆర్డర్ ఇచ్చినట్లు సిబిఐ అనుమానిస్తుంది. అయితే మమతా బెనర్జీ ఆదేశాలతోనే ఈ ఆర్డర్ పాస్ చేసినట్లు రాజకీయంగా కూడా ఒక చర్చ జరుగుతోంది. ఇంకొక విషయం వాస్తవంలోకి వస్తుంది. RG Kar Medical College అందుబాటులో లోపల ఒకటి బయట ఒకటి రెండు కేఫ్లు ఉంటాయి. కాఫీ షాప్కి సంబంధించిన కేఫ్స్ ఉంటాయి. బయట ఉన్న కేఫ్కి సదరు ఒక రాజకీయ నాయకుడితో సంబంధం ఉంది. కాలేజ్ రూల్ ప్రకారం, గవర్నమెంట్ రూల్ ప్రకారం ఆ క్యాఫీన్ని టెండర్లకి పిలిచినప్పుడు ఉద్దేశపూర్వకంగానే ఆ రెండు కేఫీన్లను తనకు సంబంధించిన ఒక రాజకీయ నాయకుడికి అప్పచెప్పినట్లు ఫేక్ డాక్యుమెంట్లతో నిరూపితమైంది. సో ఆ కేఫ్ విషయంలో జరిగిన అవినీతి అక్రమాలను ఆ డాక్టర్ ప్రశ్నించినందుకు, ఇంకొకటి ఆ కేఫ్లో మాదక ద్రవ్యాలు, ఆల్కహాల్, డ్రగ్స్ వంటి సప్లై చేసినప్పుడు కూడా మెడికల్ కాలేజ్కి సంబంధించిన ట్రైనీ డాక్టర్స్ అంతా ఈ విషయం గమనించి ప్రిన్సిపాల్తో ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు తను బెదిరింపులకు పాల్పడినట్టు, తన బెదిరించిన ఆ వీడియో క్లిప్పులు కూడా సిబిఐ అధికారులకు దొరికినట్లు సమాచారం అందుతా ఉంది. సో ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్కి భయపడి దాదాపు చాలా వరకు ట్రైనీ డాక్టర్స్ లొంగిపోయి తను చెప్పిందే విధంగా ప్రవర్తించారు. సో అందులో ఈ హత్యకు గురైన జూనియర్ డాక్టర్ మాత్రం ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఎదురు తిరిగింది. సో ఆ విధంగా ఆ సదరు రాజకీయ నాయకుడు దృష్టిలో పడింది ఈ విషయం. సో ఆ ట్రైనీ డాక్టర్ ప్రశ్నించడం ఆ రాజకీయ నాయకుడికి అస్సలు నచ్చలేదు. ఆ రాజకీయ నాయకుడికి అధికార పార్టీ అండదండలు ఉండడం వల్ల ఎలాగైనా ఆ అడ్డంకిని తొలగించుకోవాలని, లేకపోతే ఈ అవినీతి అంతా బయటపడితే తన నిజస్వరూపం బయటపడుతుంది అని చెప్పి ఆ రాజకీయ నాయకుడు ఒత్తిడి తెచ్చినట్లు తెలుస్తుంది. ఆ విధంగానే పక్కా ప్లాన్ తోటి డాక్టర్ ప్రిన్సిపాల్ ఆ సదరు రాజకీయ నాయకుడు కలిసి సంజయ్ రాయ్ అనే వ్యక్తితోటి ఈ దారుణానికి పాల్పడ్డారా అనే విషయం కూడా బయటికి వస్తూ ఉంది. ఏది ఏమైనా జూనియర్ డాక్టర్ జరిగిన అన్యాయంపై ఇప్పటి వరకు నిగ్గు తేల్చకపోవడం చాలా బాధాకర విషయం. ఇప్పటికైనా ఆ జూనియర్ డాక్టర్కి న్యాయం చేయాలని, సుప్రీంకోర్టు నుంచి తీర్పు త్వరగా రావాలని, ఆ తల్లిదండ్రులకు మనోధైర్యం కావాలని తెలియజేస్తా ఉన్నాం.